హలో ఆల్, నేను మీ రచనా శృంగవరపు. Welcome to federal Telangana. ఈ నవంబర్ ఒకటి ఈ రోజున Mass Jathara రవితేజ శ్రీలీల జంటగా నటించిన సినిమా వచ్చింది. అయితే ఎప్పటి నుంచో రవితేజ కొంత ఫ్లాప్స్ లో ఉన్నాడు కెరీర్ లో. మోర్ ఓవర్ తను చేసినటువంటి పోలీస్ క్యారెక్టర్స్ ఏవైతే ఉన్నాయో, ఫస్ట్ రాజమౌళి డైరెక్షన్ లో వచ్చింది కావచ్చు, విక్రమార్క కావచ్చు, క్రాక్ కావచ్చు, పవర్ కావచ్చు, కొంత అంతో ఇంతో తనకి విక్రమార్క అయితే ఒక సెన్సేషనల్ బ్లాక్ బస్టరే. తర్వాత వచ్చే పోలీస్ క్యారెక్టర్ రోల్ లో చేసినవన్నీ కూడా ఆల్మోస్ట్ తనకి పేరు తెచ్చాయి. మరి ఈ సినిమాతో అయినా అదే రోల్ లో చేశారు రైల్వే పోలీస్ అధికారిగా, ఏమైనా కంబ్యాక్ ఇవ్వగలిగారా? సినిమా అట్లీస్ట్ ముందు పెర్ఫామ్ చేసిన మూవీస్ కన్నా బెటర్ గా ఉందా లేదా? ఇది నిజంగా ఈ శుక్రవారంకి జాతరగా నిలిచిందా లేదా? ఈ విషయాల గురించి మనతో మాట్లాడడానికి senior movie critic and film script consultant Suryaprakash Joshila గారు ఉన్నారు. సూర్యప్రకాష్ జోషిలా గారు, welcome to federal Telangana. So hi, చెప్పండి సూర్యప్రకాష్ గారు, సినిమా ఎలా అనిపించింది?
Hi అండి.
అంటే స్టోరీ అదంతా పక్కన పెట్టేద్దాం, ఓన్లీ రవితేజ కోసం కాబట్టి Mass Jathara, రవితేజ అంటేనే మాస్ హీరో కాబట్టి ఆ లెవెల్ వైబ్స్ అండ్ ఎనర్జీ ఉన్నాయా? స్టోరీ ఎలా ఉంది, రొటీన్ అదంతా పక్కన పెడదాం, ఆ ఎనర్జీ ఆ వైబ్స్ ఆ లెవెల్లో ఉన్నాయా? నిన్న కలెక్షన్స్ బుకింగ్స్ విషయంలో కానీ, చూసేటప్పుడు ఫీలింగ్ ఎక్స్పీరియన్స్ విషయంలో కానీ అలా ఉందా లేదా?
అంటే నిజానికి రవితేజ వింటేజ్ రవితేజ అని చెప్పి ప్రచారం చేశారు. వాస్తవానికి. ఆహ్, వింటేజ్ కథ లాగానే ఉందండి. అంటే ఇప్పుడు కథ కాదది. దానికి ప్రధానంగా ఇబ్బందంటే మీరు కథ అది చెప్పొద్ద అనొద్దన్నారు గానీ, వాస్తవానికి అది లేనిదే దాని గురించి మాట్లాడడానికి లేదు.
ఓకే.
Mass Jathara ఆ వైబ్స్ ఆ ఓల్డ్ వైబ్స్‌లాగా అనిపించాయి వాస్తవానికి. వాళ్ళు ఓల్డ్ సినిమానే తీద్దాం అనుకుని తీశారో, అలా అయితే మనకు చాలా సినిమాలు రవితేజ ఉన్నవే చూసుకుందాం కదా! అని ఫీలింగొచ్చింది. అది నిజం అది.
పాత సినిమాలకు ఒక రిప్లికా అలా అనిపించిందా మీకు? అంతేనా?
అంతేనండి.
రవితేజ పాత సినిమాలకే రిప్లికా అలా అనిపించింది.
హ్మ్. అంటే రవితేజ సి సినిమాల్లో ఉన్న సూపర్ హిట్ సీన్స్‌కి, సూపర్ హిట్ డైలాగులకి ఆయన ఎనర్జీతో చేసే కొంత ఉంటాయి కదండీ!
<coughs>
వాటిల్ని దీంట్లో రిపీట్ చేయడానికి ప్రయత్నం చేశారు. అది యాదృచ్ఛికంగా జరిగిందని నేను అనుకోను. కావాలని చేసే ఉంటారు. ఆహ్, కాబట్టి కొత్త సినిమా చూసిన ఫీలింగ్ గాని ఆహ్, అనేది రాలా. అది వాస్తవం అది. ఎనర్జీ అంటారా? రవితేజ ఎప్పుడు ఎనర్జీగానే ఉంటాడు. ఆయనెప్పుడు ఎలర్జీ తెప్పించడు. ఆయన హుషారుగానే ఉంటాడు తెర మీద ఎప్పుడు. కాపోతే ఆ ఎనర్జీని కథ వెలిగిస్తే ఆ ఎనర్జీ మనకి అంటుకుని బావున్నట్టు అనిపిస్తుంది. లేదనుకోండి ఆయన ఎనర్జీ మిగిలిపోతుంది. మనం నిరాశతో బయటకొస్తాం. అదే జరుగుతుంది.
ఇంకొకటి చెప్పండి, ఇందులో కొంత గంజాయి సెంట్రిక్ గా ఉంది కాబట్టి విలన్ పాత్ర అంతా లేటెస్ట్ గానే వెరీ లేటెస్ట్ గా ఘాటీ సినిమా వచ్చింది, అందులో కూడా శీలావతి దీని మీద నడిచింది కాబట్టి ఏమన్నా ఆ సినిమా చూసినాక ఈ సినిమా చూస్తుంటే ఆ విషయంలో కూడా ఆ విలన్ క్యారెక్టరైజేషన్ తీసుకున్న అంశం చుట్టూ కూడా కొంత రిపిటేషన్ లా ఏమన్నా అనిపించిందా?
హ్మ్. అవునండి. అవునండి.
ఆ ఎఫెక్ట్ ఘాటీ ఎఫెక్ట్ ఏమన్నా పడింది అనుకుంటున్నారా?
అంటే నిజం. 'ఘాటి' సినిమా మొదలు కన్నా ఇది ఎప్పుడో మొదలైపోయిందండి. చాలా కాలం ఎన్నో సార్లు వాయిదా పడి, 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 పడి ఇప్పుడు బయటకొచ్చిందిది. ఎప్పుడో మొదలెట్టిన సినిమా. ఆఫ్‌కోర్స్ 'ఘాటి' కూడా ఎప్పుడో మొదలెట్టిన సినిమా. అది కూడా ఇప్పుడు ద
అదే అదే అంటే రిలీజెస్ చూసుకుందాం, ప్రేక్షకుల దృక్కోణం ఇవన్నీ చరిత్ర జోనర్ కదా!
ఆ! ఆ! అంటే రిలీజియస్ చూసుకుంటే గనక ఖచ్చితంగా దాని ఇంపా మనకనిపించిందండి. మొన్నే కదా చూసాము ఈ 'శీలావతి', ఈ గంజాయి వ్యవహారాలని.
హ్మ్.
రెండో పాయింట్ ఏంటంటే, మన గంజాయి అనేది పేపర్‌లో డైలీ చూడడమో, లేకపోతే మీడియాలో డైలీ దాని గురించి మాట్లాడడమో అవటం మూలంగా అయ్యుండొచ్చు.
హ్మ్.
లేకపోతే ప్రతి పల్లెటూరులో కూడా వాళ్ళు చాలా చోట్ల ఇప్పుడు telangana, ఆంధ్ర లేకపోతే ఇంకో చోట, ఇంకో చోట అని కాదు. గంజాయి అనేది రొటీన్ విషయంగా మారిపోయింది. దాంతోటి గంజాయి స్మగ్లింగు, గంజాయి గురి మీద వ్యాపారం చేస్తాడనేది పెద్ద విషయంగా సినిమా తెర మీద అనిపించలేదు. అంటే తెర మీద ఒక విలన్ అంత శక్తివంతమైన విలన్ అని మీరు చూపెట్టినప్పుడు, అతను చేసే వ్యాపారం గాని, అతను చేసే వ్యవహారం గాని మనకు పెద్దదిగా బ్లాస్ట్ కింద అనిపిస్తే వాడిని ఎదుర్కోవడానికి వీడెళ్ళాడు అనిపించొచ్చు. ఆఫ్‌కోర్స్ గంజాయి అనేది చాలా ప్రమాదకరమైనది, అది తీసుకోవడం ఇంకోటి అవ్వచ్చు గానీ, అది రొటీన్ విషయం. ఇప్పుడు కట్నం మీద వరకట్నం మీద ఎవరన్నా సినిమా తీశారనుకోండి, వరకట్నం అనేది ఇప్పటికే అది ప్రమాదకరమైన విషయం, వరకట్నం తీసుకోకూడదని అందరికీ తెలుసు. కానీ ఎవరన్నా చూస్తారు ఇంట్రెస్ట్ గాను, ఆ! ఇంకా వరకట్నం మీద సినిమాలేంట్రా అంటారు. అంటే అంత పాత పడిపోయిన అంశం. అలాగే గంజాయి కూడా సమాజంలో ముందర పాతబడిపోయింది. ఇంకోటి ఈ మధ్య సినిమాల్లో కూడా 'ఘాటి' కావచ్చు, అంత ముందర ఇంకో సినిమా వచ్చింది గంజాయిది, శ్రీ విష్ణుతో సినిమా వచ్చింది గంజాయి నేపథ్యంలోను.
హ్మ్.
ఆహ్, పెద్దగా గంజాయి నేపథ్యంలో వచ్చేవేమి పెద్ద ఆసక్తిగా అనిపించలేదండి. అందు గురించే మనకేమి అనిపించలే. నిజానికి సినిమా చూస్తున్నప్పుడు అంత పెద్ద విలన్ అనిపించలా. విలన్ పెద్దగా స్ట్రాంగ్‌గా అనిపించినప్పుడు, మన హీరో కూడా అంత స్ట్రాంగ్‌గా అనిపించడు. అంటే అతన్ని ఎదుర్కోవడానికి ఇతను వెళ్తున్నాడనేది ఆ గంజాయే కదా అనిపించింది. అది జరిగింది.
అదండి. <chuckles> ఓకే. ఆ! ఇకపోతే శ్రీలీల ఎలా అనిపించింది? ఎందుకంటే శ్రీలీల సినిమాలంటే కొంత ఎనర్జీ కోసం చూస్తారు. డాన్స్ వీటి కోసం చూస్తారు. ఆహ్, విత్ రవితేజ ఆ కాంబినేషన్ ఎలా అనిపించింది?
హ్మ్. అంటే శ్రీలీల, రవితేజ కాంబినేషన్ మనం 'ధమాకానే' గుర్తు చేసుకొని ఆహ్, 'ధమాకా' లాగానే అవుతుంది అనుకుని వీళ్ళు కాంబినేషన్ పెట్టుంటారు. వంద శాతం దాంట్లో అయితే తిరుగులేదు.
హ్మ్.
ఆహ్, అమ్మాయిని తీసుకున్నప్పుడే. కాపోతే ఈ మధ్యన శ్రీలీల సినిమాలు కూడా పెద్ద మనకు అలవాటు పడిపోయాయి. వాస్తవానికి ఆ ఎనర్జీకి కూడా మనం అలవాటు దాన్ని నెక్స్ట్ లెవెల్‌కెళ్తేనే మనకు ఆ అమ్మాయి కూడా మనకు అద్భుతం అనిపిస్తుంది.
హ్మ్.
దీంట్లో పాపం ఆ అమ్మాయికి అంత క్యారెక్టరేషన్ ఏమి లేదండి.
హ్మ్.
ఆ అమ్మాయి మీద ఏదో చిన్న ట్విస్ట్ పెట్టుకున్నారు సినిమాలోను.
హ్మ్.
ఆ ట్విస్ట్ ఎలివేట్ అవ్వ ఎలివేట్ అయితే స గ పండేది అనుకున్నారు. నిజానికి ఆ ట్విస్ట్‌లో అంత బలం అనిపించలేదు.
హ్మ్.
దాంతోటి ఆ అమ్మాయి మీద ఉన్న గ్లామర్ కోషంట్ గాని, ఇంకోటి గాని పెద్దగా కిక్ ఇవ్వలేదండి. అది. ఆ మన 'ధమాకా' స్థాయి కిక్ అంటే దాంట్లో పాటలు బావుంటాయి. సినిమా కన్నా కూడా ఆమె డాన్సులు అవి బావుంటాయి ఆ సినిమాలో.
హ్మ్.
ఇక్కడికొచ్చేప్పటికి ఆ పాటలు వర్కౌట్ కాలా. అంటే శ్రీలీల యాంగిల్ నుంచి మాట్లాడుకుంటే గనక, ఆ అమ్మాయి నుంచి మనం ఏదైతే ఎక్స్‌పెక్ట్ చేస్తామో అవి దీంట్లో మిస్ అయ్యాయి.
హ్మ్.
అది నిజం.
ఓకే. హీరోయిన్‌గా అయిపోయింది. కాకపోతే నవీన్ చంద్ర లేటెస్ట్‌గా చూసుకుంటే విలన్‌గా చేసాడు కాబట్టి లేటెస్ట్‌గా తను చేస్తూ వరుసగా హీరోగా సినిమాలు చేస్తూ ఉన్నాడు.
అవును.
కొంత క్రైమ్ థ్రిల్లర్స్ జోనర్‌లో.
అవును. అవును.
ఎలెవెన్ ఆహ్, సినిమా బాగా మంచి ఓటీటీలో టాక్ తీసి అన్ని క్రైమ్ థ్రిల్లర్స్ జోనర్‌లో పోతున్నాడు. ఆహ్, ఈ సినిమాలో విలన్‌గా చేసినప్పుడు అందాల రాక్షసి తప్ప మనం ఎక్కడా కూడా నవీన్ చంద్ర అంటే అంత రిమార్కబుల్‌గా కనిపించలేదు.
అవునండి.
విలన్‌గా ఇంకో సినిమా చేసాడు అర్ధ శతాబ్దమో ఏదో, అది కూడా పర్లేదు.
హ్మ్.
ఆహ్, ఈ సినిమా అట్‌లీస్ట్ ఆ! అంటే రవితేజ యాంగిల్ నుంచి తీసేద్దాం. రవితేజ ఒక పెద్ద స్టార్ కాబట్టి. నవీన్ చంద్ర యాంగిల్‌లో చూస్తే తన కెరియర్‌లో ఏమన్నా బూస్ట్ ఇచ్చేలా ఉందా?
అంటే నిజాన్ని రవితేజ నవీన్ చంద్ర గురించి అయితే ఈ సినిమాకి ఎవరు ఎళ్ళరు. ఆ యాంగిల్ ఎవరు చూడరు. ఫస్ట్ థింగ్ పెద్ద బ్లాక్ బస్టర్ అవుతేనే ఇప్పుడు జగపతి బాబు గారిని సింహం వచ్చేదాకా ఆయనలో విలన్ యాంగిల్ ఎస్టాబ్లిష్ కాలా.
హ్మ్. హ్మ్.
అప్పటిదాకా ఆయన ఇద్దరు హీరోయిన్ల మధ్య నలిగే శోభన్ బాబు క్యారెక్టర్లు వేసేవారు. ఎప్పుడైతే సింహం వచ్చిందో ఆ తర్వాత జగపతి బాబు గారు అనగానే ఓ పెద్ద విలను, ఆ తర్వాత వచ్చే సినిమాలు ఇప్పటిదాకా కూడా అదే చేస్తున్నారు.
హ్మ్. ఇలా చేస్తున్నారు.
అలాగే నవీన్ చంద్ర చాలా బాగా చేశాడు, అది మనం కాదనలేం.
హ్మ్.
కాకపోతే అతను ఊపివ్వడానికి ఈ సినిమా ఆ రేంజ్ లో సక్సెస్ అవుతేనే ఊపిస్తుంది అతనికి.
హ్మ్.
అతని వైపు నుంచి చూస్తే నవీన్ చంద్ర చాలా బాగా చేశాడు.
హ్మ్.
అతనికి సినిమాలో ఇంకా చెప్పాలంటే నాకు రవితేజ రొటీన్ గానే అనిపించాడు, శ్రీలీల రొటీన్ గా అనిపించింది, నవీన్ చంద్ర కొత్తగా అనిపించాడు. అది డైరెక్టర్ మంచి డెసిషన్ అనిపించింది.
హ్మ్.
నవీన్ చంద్రనే అంటే సాధారణంగా విలన్ అనగానే మనకి ఏ బాలీవుడ్ నుంచో తీసుకొచ్చేయడం, లేకపోతే ఏ జగత్ బాబు, లేకపోతే ఒక ఫెరోషియస్గా ఆల్రెడీ ఉన్నవాడిని ఎవరినో ఒకడిని తీసుకొచ్చి చూపెట్టాలని ప్రయత్నం చేస్తారు. నవీన్ చంద్ర లాంటి వ్యక్తిని తీసుకొచ్చి, అంటే అతను హీరో వేసుకునే క్యారెక్టర్ సాఫ్ట్గా ఉంటాయి అతని క్యారెక్టర్లో, మీరు అంటే క్రైమ్ థ్రిల్లర్లో పోలీస్గా చేసేవాడిని, అలాంటి వాడిని తీసుకొచ్చి విలన్గా చూపెట్టడం మంచి ఆప్షను. చాలా బాగా చేశాడు అతను. అతని వైపు నుంచి బెస్ట్ పర్ఫార్మ్ చేశాడు.
ఇప్పుడు లేటెస్ట్‌గా హిట్ అవుతున్నటువంటి ఫార్ములా సినిమాలు చూస్తే కొత్త కథ లేకపోయినా, కామెడీ బాగా వర్కౌట్ అయితేనో, ఎనర్జిటిక్‌గా ఉంటేనో, ఒక నాలుగైదు పారామీటర్స్ అటు ఇటుగా ఉంటే అట్‌లీస్ట్ మీడియం టాకో కొంత ఓటీటీలో ఆ టాక్‌తో చూసే నేపథ్యం కనిపిస్తా ఉంది. సో, ఇక్కడ ఒక విలన్ బానే చేశారన్నారు. రవితేజ ఎనర్జీ ఎక్కడా తగ్గలేదన్నారు. ఇంకొకటి ఆహ్, హైపర్ ఆది కావచ్చు, రాజేంద్ర ప్రసాద్ లాంటి యాక్టర్స్, అజయ్ ఘోష్ ఇంతమంది ఉన్నప్పుడు ఆహ్, అపార్ట్ ఫ్రమ్ రవితేజ వీళ్ళందరూ ఏమి సినిమాకి ప్లస్ అయ్యారా? అవ్వలేదా? అట్‌లీస్ట్ కొంత బజ్ తీసుకురావడానికి సినిమా చూసాక కొంతవరకైనా చూడొచ్చు కామెడీ యాంగిల్‌లో, ఎంటర్‌టైన్‌మెంట్ యాంగిల్‌లో అని ఏమన్నా అనిపించిందా మిగిలిన క్యారెక్టర్స్ చూస్తే?
అంటే నిజానికి పునాది సరిగ్గా లేనప్పుడు ఇల్లు సరిగ్గా నిలబడదండి. అది వాస్తవం. మనం ఎన్ని మాట్లాడుకున్నా మనం పునాది సరిగ్గా లేదనుకోండి నా ఇల్లు నిలబడదు అది.
హ్మ్.
అలాగే సినిమాకి పునాది కథ, స్క్రీన్ ప్లే.
హ్మ్. హ్మ్.
ఇక్కడికి వచ్చేప్పటికి కథ, స్క్రీన్ ప్లే రెండు. కథ నిజానికి కథగా పెద్ద ఏమీ లేదు అందులో. స్క్రీన్ ప్లే కూడా రొటీన్గా వెళ్ళిపోయింది. ఎప్పుడు వస్తుందంటే రొటీన్ కథను మీరు స్టోరీ లైన్ ఎంచుకున్నప్పుడు దాని రొటీన్ సీన్లు వస్తాయి, దాని రొటీన్ స్క్రీన్ ప్లే అవుతుంది.
హ్మ్. హ్మ్.
అది నేను డైరెక్టర్ తప్పో లేకపోతే ఇంకోటి అనరు అంటాకి లేదు. ఎందుకంటే ఇప్పుడు మార్కెట్లో రిపీట్ చేయడం అంటే సక్సెస్ని రిపీట్ చేయాలంటే పాత సినిమాలో లేకపోతే వింటేజ్ చిరంజీవిని చూపెడుతున్నాం, వింటేజ్ రవితేజని చూపెడుతున్నాం, అసలు ఆ పదమే ప్రమాదం అనిపిస్తుంది నాకు. వింటేజ్ అనే పదమే ఇప్పుడు మనకి వింటేజ్ అని ఎప్పుడైతే మాట్లాడడం మొదలెడుతున్నారు మీరు గమనిస్తే కనుక ఆ సినిమాలన్నీ ఇలాగే ఉంటున్నాయి. ఎందుకంటే పాతదనాన్ని చూ పాతదనాన్ని మోసుకొస్తున్నాయి అవి. ఆ పాతదనం ఎప్పుడైతే మోసుకొస్తుందో వాళ్ళ ప్రేక్షకుడు ఎలాగున్నాడండి, వాళ్ళ ఓటీటీలో వచ్చే సినిమాలు చూస్తున్నాడు, వరల్డ్ సినిమా తెలుగులో చూస్తున్నాడు.
ఓకే.
ఇంత అప్డేటెడ్గా ఉన్నప్పుడు రవితేజని మీరు ఏమంటే పాతది ఒక ఇరవై ఏళ్ల క్రితం రవితేజ ఎలా ఉన్నాడో చూడడానికి వెళ్తే రవితేజ ఇరవై ఏళ్ల క్రితం ఎలా ఉన్నాడు ఎవరు చూడాలనుకుంటారంటే రవితేజ అమ్మాయిలు చూడండి, మిగతా వాళ్ళందరూ కూడా చూస్తేనే కదా సినిమా ఆడేది.
ట్రూ.
కేవలం వాళ్ళ కోసమే కాదు కదా! సమస్య అక్కడొస్తుందండి. దాంతోటి ఏం జరుగుతుంది? రవితేజ పాత రవితేజలను చూపెట్టాలి, పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్‌లను చూపెట్టాలి, అదే విలన్ చూపెట్టాలి, వీళ్ళిద్దరి మధ్య ఇలాగ అంత రొటీన్ రొటీన్ అయ్యేటప్పుడు మన సినిమా చూసేటప్పుడు ఏమి అనిపించట్లా. మనం అసల ది మనం కుర్చీలో ముందుకు వచ్చి కూర్చొని ఆసక్తిగా అరే! ఇదేంట్రా? అనే పొజిషన్ ఈ ఒక్క సినిమానే కాదండి. ఈ మధ్య చాలా సినిమాల్లో ఈ సమస్యొస్తుంది. అంటే ఆహ్, వింటేజ్‌ని మనం చూపెట్టాలనుకున్న డైరెక్టర్‌లు ఎప్పుడైతే మొదలవుతున్నారో అది మరి ఆ ప్రొడ్యూసర్‌లు ఇలా చేయాలని అడుగుతున్నారో మరి ఏంటో మనకు తెలీదు గానీ, నిజానికి ఇది పాపం నిజంగా మంచి టాలెంట్ ఉన్న డైరెక్టర్. ఇప్పుడు డైరెక్టర్ ఉన్నాడు. ఆహ్, చాలా బాగా న మంచి టెక్నీషియన్స్ తీసుకున్నాడు. రవితేజ గారిని ఒప్పించడం అంటే మాటలు కాదు. ఇన్ని చేయగలిగిన వాడు ఆ కథ విషయంలో మరి ఎవరు ఒత్తిడో, లేకపోతే మంచి సినిమా అయ్యేది కదా! వాళ్ళు రొటీన్ సినిమానే అందరూ మాట్లాడుతున్నారు. ఆ మాట రాపోను కదా! ఫస్ట్ సినిమాకి ఆ టాక్ రాకుండా ఉంది కదా! అతను మంచి రైటరు. ఫస్ట్ థింగ్ ఏంటంటే రైటరు, డైరెక్టర్ అయినప్పుడు ఎవరో ఒక డైరెక్టర్ కొత్తతను పరిచయం అవుతున్నాడంటే మనం అసలు ఆ విషయం పెద్ద పట్టించుకోక్కర్లేదండి. అది హిట్ అయినప్పుడే మాట్లాడుకుంటాం సాధారణంగా. ఇతను ఆల్రెడీ రైటర్‌గా ప్రూవ్ అయిన అతను నుంచి అతని నుంచి ఎక్స్‌పెక్ట్ చేస్తారు. ఆ రైటర్, డైరెక్టర్ అవుతున్నప్పుడు. ఆ కొత్తదనం ఏది మిస్ అయినప్పుడే మనకి ఇబ్బందికరమైన పరిస్థితులొస్తాయండి. అంటే చూసేటప్పుడు ఏం చూసానురా అంటే ఏమీ లేదనిపిస్తుంది. అదే ఈ మాస్ జాతరకు కూడా సీన్ వైస్‌గా మాస్ రవితేజని ఎలివేట్ చేసే సీన్‌లున్నాయి. ఫన్ ఉంది. ర రాజేంద్ర ప్రసాద్ గారి ఫన్ కొన్ని సీన్‌లు బాగోపోయుండొచ్చు. ఇప్పుడు మీరన్నట్టు హైపర్ ఆది లేకపోతే ఇంకోళ్ళు, ఇంకోళ్ళు ఇన్నున్నాయి.
సూర్యప్రకాష్ గారు ఒకటి ఆహ్, 'ఓజీ' సినిమా తీసుకుందాం.
ఆ!
'ఓజీ' కూడా ఆల్‌మోస్ట్ ఆల్ ఫాన్స్ కోసం తీసిన సినిమా.
హ్మ్. అవును.
కొత్తగా ఏముండదు. కథేం కొత్తగా ఉండదు. ఇంకా చెప్పాలంటే ఇంకా దీంట్లో మీరు రవితేజ కనిపించారు. అందులో పవన్ కళ్యాణ్ పెద్ద ఎనర్జిటిక్‌గా కూడా కనిపించరు. చాలా లైట్ టోన్‌లో కనిపిస్తారు. అయినప్పటికీ పవన్ కళ్యాణ్‌కున్న ఫ్యాన్ బేస్ మనం ఓన్లీ ఇక్కడ ఫ్యాన్ బేస్ గురించి ఆలోచించుకుందాం. అట్‌లీస్ట్ కొంత అందరి దగ్గర నుంచి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అని కాదు కొంత పాజిటివ్ టాక్ వచ్చింది. అది అది కూడా పాత స్టోరీయే కదా! గ్యాంగ్‌స్టర్ ఏదో ఫ్రెండ్స్ ఏ స్టైల్ పెట్టినా అది కూడా చాలా ఏజ్ ఓల్డ్ స్టోరీ. మరి 'ఓజీకి' వర్కౌట్ అయిన ఫ్యాన్స్ ఫార్ములా ఎందుకు ఇక్కడ ఫెయిల్ అయింది రవితేజకి? ఏ ఎలిమెంట్స్‌లో కొత్త డైరెక్టర్ కావడం వల్ల ఏ ఏ తప్పులు చేసున్నారు?
ఇక్కడ మనం
అది పెద్ద హిట్ కాదు. కనీసం మినిమమ్ టాక్ రావాలి కదా!
ఒకటండి. ఇప్పుడు మనం 'ఓజిని' హిట్టు అనేది నిజం. దాన్ని ఆ!
హిట్ కాదు.
ఆ! పోనీ
విపరీతమైన హిట్ కాదు. బట్ అగ్రీబుల్.
మంచి హిట్టేనండి. అది పక్కన పెడితే పవన్ కళ్యాణ్ గారే ఉన్నారు అని చెప్పి చూడడానికైతే ఎళ్తే గనుక 'హరిహర వీరమల్లు' ఆడేది.
హ్మ్. హ్మ్. అదే నేనంటున్నా. హ్మ్.
వాస్తవం అది. కదా!
హ్మ్. హ్మ్.
'ఓజిలో' అతను చాలా స్టైలిష్‌గా తీశాడు. పవన్ కళ్యాణ్‌ని గారిని ఆహ్, తగ్గించుకుంటూ అంటే ఏంటో విపరీతమైన నటన ఎక్కడ చూపెట్టకుండా ఒక స్టైలిష్‌గా తీసాడు.
హ్మ్.
అది కొత్తగా కనిపించింది.
హ్మ్.
అలా ఏదో కొ- అంటే కథ కొత్తదనం లేకపోయినా స్టైలిష్. ఇంకోటేంటంటే పెద్ద హీరోలకి ఎప్పుడు ఒకటి చెప్తారండి.
హ్మ్.
ఏంటంటే పెద్ద హీరోల సినిమాల్లో మినిమమ్ ఉంటే చాలు. అంటే అద్భుతాలు జరగక్కర్లేదు. ఎందుకంటే వాళ్ళు మ క్యారీ ఫార్వర్డ్ చేయగలుగుతారు.
హ్మ్.
వాళ్ళ భుజాలతో దాన్ని మోయగలుగుతారండి. పెద్ద హీరోలతో ఉన్న సుఖం ఏంట్రా అంటే మీరు వ వాళ్ళకు ఫిఫ్టీ పర్సెంటేజ్ ఇస్తే మిగతా ఫిఫ్టీ పర్సెంటేజ్ వాళ్ళు తీసుకెళ్ళిపోతారు.
హ్మ్.
ఆ ఉన్న మనం ఇచ్చిన ఫిఫ్టీ పర్సెంటేజే అసలు అది పంతొమ్మిది వందల ముప్పై నాటి స్టోరీ అనుకోండి.
హ్మ్.
దాన్ని వాళ్ళు మోయడం చాలా కష్టమైపోతారు. ఇంకోటి ఇప్పుడు పాత కథను కూడా ఇప్పుడు 'గాడ్ ఫాదర్' సినిమాని కూడా ఇప్పటికి తీస్తున్నారు. ఎప్పుడో తీసిన సినిమా 'గాడ్ ఫాదర్' సినిమా యాభైలో 'గాడ్ ఫాదర్' సినిమాని.
హ్మ్. హ్మ్.
అప్పుడుదంటే ఇప్పుడు కాలానికి అనుగుణంగా దాన్ని స్టైలిష్‌గా తీసి ఇప్పటికి తీస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు 'యానిమల్' సినిమా ఉంది. అంత పెద్ద హిట్ అయింది. దాంట్లో మీకు 'గాడ్ ఫాదర్' ఛాయలు కనపడతాయి స్పష్టంగా.
హ్మ్. ట్రూ.
ఏమంటే 'గాడ్ ఫాదర్' ఎప్పుడో వచ్చింది కదండీ! ఇప్పటికి జనాలు చూస్తున్నారంటే దాన్ని అతను చూపెట్టిన విధానం. ఒక క్యారెక్టరేషన్ పట్టుకొని దాన్ని గాడ్ ఫాదర్ అనే ఫ్రేమ్ పెట్టుకున్నాడతను.
హ్మ్.
అలాగే ఏదో ఏదో మూల కొత్తదనం ఉండాలి. అంటే ఏంటి మీకు ఆ మేకింగ్‌లో కొత్తదనం 'ఓజీలో' వచ్చిందేంట్రా అంటే ప్లస్ పాయింటు ఆహ్, మేకింగ్‌లో కొత్తదనం. రెండో పాయింట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ చాలా దాన్నేమంటారు సింపుల్‌గా చేశారాయన. హంగామా ఉండదు.
అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఆ సింప్లిసిటీ ఎవరు ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
హ్మ్.
Frankly speaking simplicity.
ఆ! అది అసలా సినిమాకి ప్లస్ అయింది. అందరూ ఆశ్చర్యపోయి చూసారు. అంటే మీరు ఒక ఆశ్చర్యపరిచారు సినిమాలోని. అది ప్లస్ అయింది. ఇక్కడ రవితేజ ఏంటంటే రవితేజ ఇంతకు ముందర ఆయన యాభై ఇప్పుడు ఎన్నో సినిమాలు ఎన్ని సినిమాల్లో ఏదైతే చేశారో అదే సినిమాలో దీంట్లోని చేశారు. ఆహ్, పోనీ అది తప్పు కాదు. అది అన్ని సినిమాల్లోనే ఏ కథ ఉందో అందులోను ఇదే కథ ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇక మరి ఇప్పుడు రెండిట్లో ఏదో ఒకటి మారుతుంది.
కాదా?
అంటే రవితేజ దీంట్లో కొత్తగా చేసున్నా ఇదే కథ సస్టైన్ అయిపోను. నిలబడిపోను.
హ్మ్. హ్మ్.
పోనీ కథ కొత్తగా అనిపించినా సస్టైన్ అయిపోను.
హ్మ్.
అంతా ఒకలాగానే ఉంటే మనం ఇంతకు ముందర చూసాం కదా! సినిమాలు ఇలాంటివి అని.
హ్మ్.
దీంతో ఏం జరుగుతుందండి ఇప్పుడు దీంట్లో కెమెరా వర్క్ అద్భుతంగా ఉంది.
హ్మ్.
డైలాగులు చాలా బాగా రాసాడతను నందు.
హ్మ్.
ఇలా కొన్ని ప్లస్ పాయింట్స్ ఉన్నా కూడా అవన్నీ హ్మ్. ఇరవై మూడు క్రాఫ్ట్‌లు కూడా మరుగున పడిపోతాయి. ఈ రొటీన్ అనే ఒక్కదాని మూలంగా. అది మొత్తం అందరిని కూడా మాయ చేసేయగలుగుతుందన్నమాటండి.
హ్మ్.
దాన్ని బయటికి రానివ్వకుండా. అదండి. ఓన్లీ కేవలం మనం ఏమనుకుంటామంటే డబ్బు సినిమా పోయింది లేకపోతే ఏమైనా బాగోలేదంటే ఓన్లీ ప్రొడ్యూసరే పోయిందనుకుంటాం. కానీ మిగతా టెక్నీషియన్‌లందరికి కూడా దెబ్బ తగులుతుంది. వాళ్ళ టాలెంట్ అంతా నిజంగా కెమెరా వర్క్ టాప్ నాచ్‌గా ఉందండి ఇందులో. అది.
ఒకటి చెప్పండి. భాను భోగవరపు డైరెక్టర్‌గా కొత్త సినిమా.
అవునండి.
డైరెక్టర్‌గా కొత్త సినిమా. రైటర్‌గా చాలా చేసినప్పుడు ఎందుకు కొత్తగా వచ్చే డైరెక్టర్‌లు డ అంటే పాత డ పాత డైరెక్టర్స్ అంటే ఎవరైనా సరే సుజిత్ చేసాడంటే ఆల్రెడీ తను సక్సెస్ కొంత ప్రూవ్ చేసుకున్నాడు కాబట్టి repeat old old age ఆహ్, ఏజ్ ఓల్డ్ ఫార్ములాకెళ్ళాడు. కొత్త డైరెక్టర్‌లకు ఆ స్కోప్ ఉండట్లేదా? అట్‌లీస్ట్ కొత్త డైరెక్టర్‌లో చేసేటప్పుడు స్టార్ హీరోస్ కూడా కొత్త కథలు ఎక్స్‌పెక్ట్ చేయట్లేదా? లేకపోతే వీళ్ళు వాళ్ళు ఎప్పుడు ఒకటే ఫార్ములాలో వెళ్ళాలనుకుంటున్నారా? ఎక్కడ ఈ ఫాల్ట్ జరుగుతుంది? కొత్త డైరెక్టర్ కాబట్టి ఆటోమేటిక్‌గా కొత్త కథలు లేదు అనే స్కేర్సిటీ గాని ఆ మ మైండ్‌సెట్‌లో ఉండుండకపోవచ్చు.
అంటే ని
కానీ ఎందుకు వీళ్ళు కూడా ఫస్ట్ సినిమా కూడా ఎందుకు ఇదే ఫార్ములా రిపీట్ చేస్తారు? వాళ్ళకి స్వేచ్ఛ లేకపోవడమా? లేకపోతే ఎలా చేసినా నడిచిపోద్ది అనేటువంటి ఒక ధీమానా? ఏది చూడొచ్చు డైరెక్టర్ యాంగిల్?
అంటే నిజానికి స్వేచ్ఛ లేకపోవడం ఫస్ట్ థింగ్ అండి. కొత్త డైరెక్టర్‌కి మనం అనుకున్నట్టుగా అంత ఈజీగా ఉండదండి ఏది కూడా.
హ్మ్.
ఇప్పుడు రవితేజ గారి దగ్గరికెళ్లారనుకోండి మనం ఆయన్ని విమర్శిస్తున్నామని కాదు గానీ, ఆయన ఖచ్చితంగా మార్పులు చెప్పగలుగుతారు.
హ్మ్.
సుకుమార్ గారికి చెప్పరు కదా ఆయన.
యాహ్!
సుకుమార్ గారెళ్లి రవితేజ గారికి కథ చెప్పారనుకోండి, చెప్పరు కదా! ఇప్పుడు ఎవరో కొత్త డైరెక్టర్ ఎళ్ళినప్పుడు ఖచ్చితంగా మార్పులుంటాయి. అదే విధంగా ప్రొడ్యూసర్‌లు కొత్త డైరెక్టర్ అనగానే వాళ్ళకి భయాలుంటాయి. ఇన్ని కోట్లు పెడుతున్నాం కదా! అని చెప్పి రిస్క్ తీసి రిస్క్ తగ్గించుకునే ప్రాసెస్‌లో జరిగే సమస్యలండి ఇవి. ఏమో కొత్తదనానికెళ్తే రవితేజ మీద కొత్తగా చేస్తే జనాలు చూస్తారో చూడరో అనే ఒక్క భయం ఉంటది చూసారా? ఆ భయం మొత్తం అన్నిట్లిని అది ప్రొడ్యూసర్ దగ్గర బ మొదలయ్యే భయము అందరిని ముంచేస్తుందండి. దాన్ని ఎవరైతే బ్రేక్ చేయగలుగుతారో ఆ సినిమాలు సక్సెస్.
హ్మ్.
అంతే తప్పించి ఈ డైరెక్టర్ల దగ్గర టాలెంట్ లేక కాదు, వీళ్ళు కొత్త కథలు రాయలేక కాదండి అది. భాను గారు కావచ్చు, లేకపోతే ఇంకోళ్ళెవరో కావచ్చు కొత్త డైరెక్టర్లు. వాళ్ళు రాయలేక కాదు. వాళ్ళకెక్కడొస్తుందంటే కొత్తదనాన్ని ఆహ్వానించడానికి ప్రొడ్యూసర్‌లు సిద్ధంగా ఉండరు చాలా సార్లు. హీరోలు సిద్ధంగా ఉండరండి. చెప్తారంతే మేము కొత్తదనం చేస్తానంటే భయాలు. ఇన్ని కోట్లు పెడుతున్నాం కదా! రిస్క్ ఫ్యాక్టర్ ఎంత తక్కువుంటే అంత మేలనుకుంటారు. అదే మీకు పెద్ద డైరెక్టర్ అనుకోండి, ఆ వాయిస్ వాళ్ళకి రాదు. ప్రొడ్యూసర్‌లు మాట్లాడలేరు అలాగా. వాళ్ళు నమ్మి ముందుకెళ్ళిపోరు. 'పుష్ప' కథనే కొత్త డైరెక్టర్ చెప్పారనుకోండి చేయరు కదా! అంత పెట్టలేరు కదా!
ఖచ్చితంగా. యాహ్!
ధైర్యం రాదు కదా! ఏంటి హీరో విలన్‌లా ఉంటాడా? అంటారు. స్మగ్లరా అంటారు. అసలు హీరోకే ధైర్యం ఉండదు. ఆ తర్వాత పోనీ ప్రొడ్యూసర్‌కి అసలు భ ధైర్యం ఉండదు. ఏం కొత్త డైరెక్టర్‌లు ఎవరు చేయలేరంటారా కథని? రాసుకోలేరా? రాదా? ఆ టాలెంట్ ఉండదా?
రాయగలరు, చేయగలరు. ట్రూ. అగ్రీడ్.
వాళ్ళు తయారు చేసినా కూడా కథను తయారు చేసుకున్న లేకపోతే అంత చేయగలిగినా కూడా కొత్త డైరెక్టర్‌కి అంత ఉండదండి. దాన్ని కూడా అడ్జస్ట్ చేసుకొని ఆ రొటీన్ ఎవరైతే బ్రేక్ చేయగలుగుతారో వాళ్ళు నెక్స్ట్ డైరెక్టర్‌గా నెక్స్ట్ లెవెల్‌కెళ్ళగలుగుతారండి. అది.
ఇ ఇంకొకటి చెప్పండి.
అంటే ఒక స్వీట్ వాస్తవంగా చెప్పాలంటే ఇది.
ఇప్పుడున్న ఇప్పుడు హ్మ్. ఇప్పుడు ఒకటి చెప్పండి. ఇప్పుడున్నటువంటి పొజిషన్‌లో ఒక కొత్త డైరెక్టర్ యాంగిల్ నుంచి మనం చూస్తే, ఒక పెద్ద హీరోతో ఫెయిల్ అయిన సినిమా ఉంటే నెక్స్ట్ ఆపర్చునిటీస్ ఎక్కువుంటాయా? ఒక చిన్న సినిమా అయినా కొంచెం కొత్త కథతో వచ్చి ప్రూవ్ చేసుకుంటే అది వేరేలా ఉంటుంది. ఈ రెండు ఆప్షన్స్‌లో ఇప్పుడున్న కొత్త డైరెక్టర్స్ ఏది చూజ్ చేసుకుంటున్నారు?
అంటే నిజానికి పెద్ద హీరోలతో చేస్తే ఏంటంటే మొత్తం అందరి దృష్టి పడుతుంది. ఇప్పుడు చిన్న హీ చిన్న హీరోలతో చేసిన వాళ్ళు లేకపోతే కొత్త హీరోలతో చేసిన వాళ్ళనే అసలు మనం, మనం అంతెందుకండి మనం Mass Jathara కాదనుకోండి, మనం డిస్కషన్ పెడతామా? ఏదో చిన్న సినిమా అంటే.
ట్రూ.
సపోజ్ అంటే, అంటే మీడియా దగ్గర నుంచి ఎవరు గుర్తించరు.
అది నిజమే.
ఆ డైరెక్టర్‌కి ఏమి పేరు, ఊరు ఏముండదు. కొత్త డైరె కొత్త హీ పెద్ద హీరోలతో చేస్తే కొత్త డైరెక్టర్‌కి నిజానికి వాళ్ళు భాను అనే ఆయన గురించి మొత్తం అంత ఇండస్ట్రీలో అందరికి తెలుస్తుంది. అది హిట్టో ఫ్లాపో ముందు తెలుస్తుంది అందరికి కూడా. అదే చిన్న హీరోకి సక్సెస్ అయితే గాని ఎవరికీ తెలీదు. కాబట్టి ఎప్పుడు బెస్ట్ ఆప్షను ఆహ్, పెద్ద హీరోతో ఎళ్ళడమే బెస్ట్ ఆప్షన్ అంటాను నేనైతే గనక. ఎందుకంటే అతని కెరీర్ వైస్‌గా మాట్లాడితే గనక. కాపోతే చిన్న హీరోకి చిన్నాట్లికున్న స్ప ఏంట్రా అంటే మనం చెప్పాలనుకున్న కథని దర్జాగా కరెక్ట్‌గా చెప్పొచ్చు.
హ్మ్. హ్మ్.
చిన్నవాళ్ళు తెలిస్తే. అది డైరెక్టర్ ప్లస్ అవుతుంది.
ఎక్కడ రాజీ పడకుండా చేయొచ్చు.
రాజీ పడకుండా చెప్పొచ్చు. అది చిన్నవాళ్ళు తెలితే. కాపోతే అది ఎంతవరకు అనేది ఆ మైలేజ్ ఉండదు. పెద్ద హీరో అన్నప్పుడు రవితేజ డైరెక్టర్ రా అని అడుగుతారు.
హ్మ్.
రేపొద్దున ఇతనికి అవకాశాలు ఓ మాదిరిగా ఆడినా కూడా Mass Jathara రేపొద్దున పెద్ద హీరో దగ్గరికెళ్ళగలుగుతాడు ఈయన. <tsk> అంటే రేపొద్దున పవన్ కళ్యాణ్ దగ్గరికెళ్ళొచ్చు.
హ్మ్.
లేకపోతే ఇంకోళ్ళ దగ్గర ఎక్కడంటే రవితేజని డీల్ చేసిన డైరెక్టర్.
అదొక ప్లస్ పాయింట్ అండి.
ఇంకొకటి చెప్పండి సూర్యప్రకాష్ గారు, మాస్ జాతరకి ఓవరాల్ గా ఉన్నటువంటి నెగిటివ్ పాయింట్ మీరు చెప్పింది రెపిటేషన్.
అవునండి.
అయితే Mass Jathara రిలీజ్ అయిన రోజు పెద్ద సినిమాలు ఏమీ లేవు, ఉన్న ఒకే ఒకటి బాహుబలి the epic, అది కూడా రెండు పార్ట్స్ ఎడిట్ చేసింది. అందరికీ స్టోరీ తెలుసు, టూ పార్ట్స్ థియేటర్లోనే చూశారు. ఆ ఇప్పుడు దాంతో క్లాష్ అయినప్పుడు రిజల్ట్ ఎలా ఉంది? అది తెలిసిపోయిన కదా, ఇది తెలియని కదా. సో ఆ ఈక్వేషన్ ఏమన్నా కలిసి వచ్చిందా? అది కూడా మాస్ జాతరకి బ్యాక్ ఫైర్ అయిందా? ఎక్కువ సినిమాలు కాంపిటీషన్ లేవు కాబట్టి.
అంటే నిజానికి మనం పెద్ద కాంపిటీషన్ లేదంటాం గానీ, 'బాహుబలి' అనేది అతి పెద్ద కాంపిటీషనే అండి. ఎందుకంటే దానికే మనం ఒకసారి బుక్ my show గాని, ఇంకోటి గాని ఓపెనింగ్ ఆహ్, ఓపెన్ చేసి చూస్తే గనక వాళ్ళు విపరీతమైన ఓపెనింగ్స్ ఉన్నాయి. దీనికి లేవు. అంటే అంటే అందరూ 'బాహుబలి' వైపే మొగ్గు చూపెట్టారు. అది తెలిసిన కథ అయ్యొచ్చు, ఇంకో కథ అవ్వచ్చు, మళ్ళీ ఇంకోసారి చూద్దాం అనుకోవచ్చు, నోస్టాల్జియా అనుకోవచ్చు, లేదా గనక రెండు పార్ట్‌లు ఈయన ఎలా రీ ఎడిట్ చేసి రెండు పార్ట్‌లు కలిపి ఒక సినిమాగా ఎలా చేశారని చూద్దాం అనుకోవచ్చు. లేకపోతే 'ప్రభాస్ ఫ్యాన్స్ 'బాహుబలి' రీ రిలీజ్ అనుకుని వెళ్దాం అనుకోవచ్చు. ఏ కారణం అయితే ఏంటండి? ఫస్ట్ 'బాహుబలి' వైపే మొగ్గు చూపెట్టారు. ఖచ్చితంగా దాని ఇంపాక్ట్ Mass Jathara మీద పడింది. అది కాదనలేని సత్యం.
పడింది.
వంద శాతం పడిందండి. దాని ఓపెనింగ్స్ ఖచ్చితంగా 'బాహుబలి'తో గనక వాళ్ళు పెట్టుకోకుండా ఉంటే గనక ఓపెనింగ్స్ ఇంకొంచెం బెటర్ ఓపెనింగ్స్ వచ్చేవి.
ఓకే. మీరు వరుసగా రవితేజ సినిమాలు చూస్తూ ఉన్నారు కాబట్టి, అందులోను వరుసగా సినిమాల్లో కొంత ఈగల్ సినిమా కావచ్చు, తర్వాత వచ్చిన చాలా సినిమాలు కొంత డిసప్పాయింట్ చేస్తూనే ఉన్నాయి కాబట్టి, Mass Jathara కూడా కొంత అప్ టు the mark లేదు కాబట్టి, ఏమన్నా త్వరలో కమ్‌బ్యాక్ ఇచ్చే అవకాశం ఉందా?
కొద్దిగా కాదండి బాగానే. అవును.
ఇదే రోల్‌లో ఇదే రేస్ అని అనిపిస్తుందా? అట్‌లీస్ట్ ఆయన స్టోరీ చేంజెస్ చేయడానికి ఇష్టపడటం లేదు. అదే కరలు అదే కథ లూపుల్లో పడిపోయారో తెలియదు కానీ, ఈవెన్ సోషల్ మీడియాలో కూడా ట్రోల్స్ ఎక్కువ వస్తా ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో రవితేజలో నుంచి మళ్ళీ ఒక బెస్ట్ యాక్టర్‌ని చూడగలరా? ఈవెన్ ఫ్యాన్స్ అయినా సరే, లేకపోతే ఇదే రేస్ కంటిన్యూ కాబోతుందా?
అంటే ఒక సినిమా పోయినంత మాత్రాన 'రవితేజ' లాంటి స్టార్స్‌కి నష్టపోయి ఎప్పుడు అది నా మాట కాదు.
మీరేమంటారు?
ఎప్పుడు చెప్పే మాట అది ఇండస్ట్రీలో. ఒక సినిమా ఫ్లాప్ అయినా 'రవితేజ' లాంటి స్టార్స్‌కి నష్టపోయి ఉండదు.
హ్మ్. హ్మ్.
ఎవరు నష్టపోతార్రా అంటే ఆ ప్రొడ్యూసరు లేదా ఆ డైరెక్టరు.
హ్మ్.
డైరెక్టర్‌లకి కూడా వాళ్ళు అదే చెప్తారు పెద్ద హీరోలు. నాన్న నువ్వు కథ బాగా చేసుకో. ఎందుకంటే నాకు పెద్ద పోయేదేమి ఉండదు ఇందులో.
హ్మ్.
ఇప్పుడు ప్రత్యేకంగా నేను ఈ సినిమా సూపర్ హిట్ అయినా నాకు ప్రత్యేకంగా ఖాతాలో కలిసేది ఉండదు. పెద్ద హీరో ఆ!
సూర్యప్రకాష్ గారు అట్లా కాదు. ఆ! అంటే డబ్బుల పరంగా పోకపోవచ్చు. ఏ సినిమాకైనా ఒకటే హీరోగా రావచ్చు. కానీ వరుసగా పది సినిమాలు పోయినాయి అనుకోండి, ఎవరు హీరోగా చెప్పుకోరు కదా!
అంటే ప్రత్యేకంగా రవితే 'రవితేజ' లాంటి ఏవండీ వరుసగా అన్ని ఫ్లాపులొచ్చినా ఇంకో సినిమా వస్తుంది.
హ్మ్.
అంత పెద్ద సినిమా అంటే 'రవితేజ' స్టేచర్ ఇంకా పడిపోలా పూర్తిగా.
హ్మ్. ఇంకా అవకాశం ఉందంటారు.
మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఆ!
ఇంకో రెండు మూడు సినిమాలు, పది సినిమాలు, ఇంకో పది సినిమాలకి అవకాశం ఇస్తారంటారా ప్రేక్షకులు?
ఆ! అంటే 'రవితేజకి' అంత స్టామినా ఉంది. అన్ని హిట్‌లున్నాయి ఆయన కెరీర్‌లో. కాబట్టి 'రవితేజకి' ఒక సినిమా ఫ్లాపు లేకపోతే ఒకటి హిట్ అవ్వటం వల్ల ఇంకో పది సినిమాలొచ్చేసే స్థాయి అతను దాటిపోయాడండి ఎప్పుడో అతను వాస్తవానికి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు 'ధమాకా' హిట్ అయిందని ఆయన చేత వరుసగా ప్రొడ్యూసర్‌లు నిలబడి ఆయనకి సినిమాలిచ్చారు. లేదా గనక ఇప్పుడేదో 'Mass Jathara' లేకపోతే ఇంకో సినిమానేదో తేడాగా అనిపించింది. అంత మాత్రాన జనాలేమి వెనక్కెళ్ళిపోరాయనకి. ప్రస్తుతం ఆయన స్టామినా బానే ఉంది. ఎవరికిరా అంటే వీళ్ళు కథ బాగా చేసుకొని 'రవితేజ' హిట్ కొట్టారా వా డైరెక్టర్ కెరీర్ బావుంటుంది. అది పెద్ద హీరోలతో అది ఉంటుందండి ఎప్పుడు కూడా. వీళ్ళు నష్టపోయేదేముండదు.
ఓకే. అయితే ఇంకొక ఫైనల్ క్వెషన్ దీంతో ముగిద్దాం. అదేంటంటే స్టార్ హీరోలు స్టార్‌గా సెట్ అయిపోయిన తర్వాత ఎన్ని సినిమాలైనా సరే అలా చేసుకుంటూ వెళ్ళిపోవడం అనేది నెక్స్ట్ జనరేషన్ హీరో‌ని ఎలా ఎఫెక్ట్ చేస్తుంది?
హ్మ్.
నెక్స్ట్ జనరేషన్‌లో అంత స్టార్స్ ఎవరు లేరు కదా! ఒక జనరేషన్‌తోనే సూపర్ స్టార్స్ ఎరా అయిపోయింది. ఎలా ఎఫెక్ట్ చేస్తూ ఉంది?
అయిపోయిందండి. ఎఫెక్ట్ ఖచ్చితంగా ఉంటుందండి. ఇప్పుడు ఎందుకంటే ప్రొడ్యూసర్‌లు సూపర్ స్టార్స్ మీద, స్టార్స్ మీద పెట్టుబడి పెట్టడానికొస్తారు గానీ, కింద వాళ్ళ మీద ఎవరు ప్రొడ్యూసర్‌లు ఎవరు పెట్టుబడి పెట్టడానికి రారు. అలాగని చెప్పి వీళ్ళు ఇంటికెళ్ళిపోలేరు కదా!
హ్మ్.
<chuckles> ఉన్నంత కాలం రన్ అవుతూ ఉంటుందది.
అవును.
అదే. కాబట్టి దాని ఇంపాక్ట్ ఉంటుంది. కానీ ఎవరు ఏమి చేయలేని ఇంపాక్ట్ అది.
హ్మ్.
కొత్త తరం వస్తుంది. పాత తరం మెల్లి మెల్లి మెల్లిగా డౌన్ అవుతుంది. మెల్లి మెల్లిగా అవుతుంది. ఒకేసారి అయితే మాయమైపోదు. అది.
ఓకే.
కొత్త తరం వచ్చింది.
ఫైనల్‌గా మొత్తం మీరు నెగెటివ్స్ చెప్పారు. పాజిటివ్స్ మధ్య మధ్యలో ఎక్కడో కలిపి చెప్పారు కాబట్టి ఓవరాల్‌గా Mass Jathara positives and negatives ఒక రివ్యూవర్‌గా చెప్పండి. దాంతో క్లోజ్ చేసేద్దాం.
అంటే mass Jathara Raviteja ఫ్యాన్స్‌కి బా నచ్చుతుందండి.
Positives, negatives one by one. హ్మ్.
ఫస్ట్ థింగు.
హ్మ్.
అంటే ఆ వింటేజ్ రవితేజని చూద్దాం అనుకుని ఆశపడే వాళ్ళకి వాళ్ళకిను.
హ్మ్. హ్మ్.
సెకండ్ థింగు డైలాగులు బావున్నాయి. టెక్నికల్‌గా బావుంది సినిమా.
హ్మ్.
ఇది నాకనిపించింది పాజిటివ్ సైడ్. అంటే డైరెక్టర్‌కి తీయటం వచ్చు. కథ అతనికి సహకరించలేదు.
హ్మ్.
అది.
హ్మ్.
ఆహ్, అలాగే ఎందుకంటే మిగతా అందరి దగ్గర నుంచి తీసుకోగలిగాడు కదా!
అ అంటే అలాంటి కథ ఆయన రాసుకోలేదనే గదా! డైరెక్టర్, రైటర్ ఆయనే గదా! లేకపోతే కొత్త రైటర్
రాయలేదు. అంటే తీయటం వచ్చన్నా నేను. అక్కడ నేను.
హ్మ్. అంతకు ముందు రాసొచ్చిన డైరెక్టర్ గదా!
<chuckles> <laughs> ఏవండీ ఈ కథ అంటే ఇవాళ మన సినిమా రిలీజ్ అయిపోయింది కాబట్టి, సినిమా బావుంది, బాలేదని విశ్లేషిస్తున్నాం.
అంతకు ముందు రాసొచ్చిన డైరెక్టర్ గదా! హ్మ్.
సినిమా రిలీజ్ అవ్వక ముందర మంచి కథనే ప్రొడ్యూసర్ నమ్ముతాడు, రవితేజ నమ్ముతాడు. లేకపోతే అసలు ఇన్ని కోట్లు పెట్టి ఇంత ముందుకు రాదు. ఇక్కడి దాకా రాదది.
ఓకే.
కాబట్టి దాన్నెవరు అంచనా ఎయలేరు. మనం అయిపోయిన తర్వాత మాట్లాడుకుందాం.
కాబట్టి కథ సహకరించలేదు.
అవ్వకముందు అది అద్భుతమే అది.
ఆయన మంచి కథ సహకరించలేదు. అద్భుతమైన కథ.
ప్రొడ్యూసర్ ఓకే చేసినాడంటే
కాకపోతే కథ సహకరించలేదు.
ప్రొడ్యూసర్ ఓకే చేసి ఒక యాభై, అరవై కోట్ల రూపాయలు పెట్టాడంటే ఖచ్చితంగా అది ఆ రోజుకి అది అద్భుతమే రిలీజ్ అయ్యేదాకా.
హ్మ్.
లేకపోతే పెట్టరండి.
ఓకే. పాజిటివ్స్ చెప్పేసారు. కథ సహకరించలేదు. హ్మ్. నెగెటివ్స్ చెప్పండి.
నెగెటివ్స్ రొటీనే అండి. రొటీన్‌గా కథ ఎళ్ళటమే. అది స్క్రీన్ ప్లే రొటీన్ అయింది. కథ రొటీన్ అయింది. రవితేజ కూడా దాంట్లోకి రొటీన్‌గానే పరకాయ ప్రవేశం చేశాడు. దాంతో కొత్తగా ఏమి అనిపించలేదు.
హ్మ్.
కొత్తగా ఏమి అనిపించని కథ గురించి సినిమా గురించి పెద్దగా మాట్లాడతాకి ఏముండదు. జనం కూడా బయటకొచ్చి థియేటర్ నుంచి బయటకొచ్చి కొత్తగా ఏమనిపించింది దాని గురించి ఏం మాట్లాడుకుంటారు? అది.
ఓకే. ఓవరాల్‌గా మీరిది పెద్ద మంచి సినిమా కాదు, చూడదగ్గ సినిమా కాదనే కన్క్లూడ్ చేసారు. కదా! సూర్యప్రకాష్ గారు అంతే కదా ఫైనల్?
చూడదగ్గ సినిమా కాదని నేను అంటలేదండి నేను.
హ్మ్.
చూసేవాళ్ళు అంటే రవితేజ అభిమానులు కావచ్చు.
ఫ్యాన్స్ నేను ఫ్యాన్స్ ఓరియెంటేషన్‌లో అంటలా. ఫ్యాన్స్ ఎట్లా ఉన్నా చూస్తారు.
ఆ! అంటే కమర్షియల్ సినిమాలు విపరీతంగా ఇష్టపడే వాళ్ళకే దాంట్లో ఎలిమెంట్స్ నచ్చుతాయి.
జనరల్ ఆడియన్స్. హ్మ్.
అది. అంటే ఆ!
కొత్తదనం ఎక్స్‌పెక్ట్ చేసే వాళ్ళకైతే నచ్చదు.
వాళ్ళు పెద్దగా ఎక్స్‌పెక్ట్ చేయరు. బానే ఉంది కదా సినిమా చాలు. ఆహ్, హీరో వస్తాడు, ఫైట్ చేస్తాడు, కామెడీ ఉంటది, పాటలుంటాయి.
హ్మ్.
ఇవే అవుతే ఈ పారామీటర్‌ని ఎవరైతే ఎక్స్‌పెక్ట్ చేస్తారో వాళ్ళకి ఈ సినిమా పర్ఫెక్ట్ ఫుడ్ అండి అది.
హ్మ్. పర్ఫెక్ట్ package.
లేదంటే ఏదో కొద్దిగా కొత్తగా చేస్తారా వాళ్ళకిది సినిమా కాదు. వాళ్ళ సినిమా కాదు. అది.
Okay. Thank you Suryaprakash గారు, Mass Jathara సినిమా గురించి కంప్లీట్‌గా డిస్కస్ చేసినందుకు. ఇంతటితో చర్చ ముగిద్దాం.
Thank you అండి. Thank you very much.